వంకాయ మొక్క చూడండి ఎంత పెద్దదైపోయింది.
Good morning friends.
early morning Surya దేవుడు దండం పెట్టుకుంటారా మార్నింగు?
Early morning సూర్య భగవాన్ చూసి ఏం కోరుకుంటారు మీరు?
నేనైతే కన్ఫామ్గా పెట్టుకుంటాను.
నేనైతే సూర్యభగవానుడు అంత వెలుగుని ప్రసాదించాలని నేనైతే కోరుకుంటున్నాను.
నేను ఒక్కటే కోరుకుంటున్నాను ప్రతిరోజు కూడా. అదేంటో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
మీరేం కామెంట్ చేయండి, మీరేం కోరుకుంటారు?
ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ తూర్పు ద్వారం అయితే నేను తీసాను.
చెప్పాను కదా, సపోటా పళ్ళు తిన్న వాళ్ళు లావు అవుతారండి.
ఇవి బాగా ముగ్గిపోయాయనేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి అనేసి ఈ పళ్ళుని డివైడ్ చేశాను.
నేనైతే లావు అయ్యాను.
ఒక గోన్లోని పెట్టేశారు. గడ్డి పెట్టేసి ఈ కాయలు పెట్టేసామనుకోండి వేగంగా ముగ్గిపోతాయి. హాయ్, ఫేస్ కోసం చిన్న కేరింగ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అయితే టమోటాతో రైస్ వాటర్ కానీ టమోటాతో కానీ ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. రైస్ వాటర్ నానబెట్టేసి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని టమాటా అయితే ఇంకా వేగంగా అవుతుంది అనేసి ఈ టమాటాతో అయితే చిట్కా ఈరోజు చేస్తున్నాను. ఫేస్ మీద ఇలా అప్లై చేసుకోవడమే. కూల్గా ఉంది, ఫ్రిడ్జ్లో తీసింది. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఉంటుంది, దీనికి కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ ఎండాకాలంలోని ఇలాంటి కూల్వి మనం అప్లై చేసుకున్నా తాగినా చాలా బాగుంటుంది కదా. నేను కొంచెం లావ్ అయ్యాను, ఎందుకంటే ఈ సపోటా పళ్ళ వల్ల. జ్యూస్లు సపోటాలు చాలా పెడితే చాలా బాగున్నాయి. ఇప్పుడు పిల్లలు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఫేస్ కేర్కి కోసమని ఈ చిట్కా చేస్తున్నాను. ఈరోజు దోశలు అయితే వేసాను. వస్తున్నాయండి. పాలతో వచ్చారు, కొంచెం వేగంగా వచ్చేసాయి ఈరోజు. అయితే ఎప్పుడు కూడా గిన్నె పెడతాను, ఈరోజు నేను వెళ్ళవలసి వచ్చింది.
అప్లై చేసుకున్నప్పుడు హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్కి అయితే అప్లై చేయను, చాలా పని ఉంది. ఇంకా గౌరీ కూడా వచ్చే టైం అయితే అయ్యింది. ఈరోజు ఏంటో దీపం పెట్టుకోవాలనిపిస్తుంది, దీన్ని కూడా పెట్టుకుందాం. ఇలా హ్యాండ్స్తో అప్లై చేసుకోవడము. స్కిన్ అయితే చాలా బాగుంటుంది. లెగ్ కానీ ఇంకా బ్రష్ అయితే ఈరోజు చేస్తాను వేగంగా ఫాస్ట్గా. ఎప్పుడు కూడా పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అప్ అవుతాను. ఈరోజు కొంచెం వేగంగా ఫ్రెష్ అయ్యాను. ఇలా ఫేస్ కొంచెసుకుంటాను. ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత ఇంకా స్నానం చేసేటప్పుడే మనం సోప్ ఏదైనా పెడతాము. నార్మల్ వాటర్ తోటి అయినా సరే క్లీన్ చేసుకున్నా పర్వాలేదు. ఏది కెమికల్ లేకున్నా, అంటే సోప్ కూడా పెట్టుకున్నా ఉండాలి, ఏ కెమికల్ది కూడా యూజ్ చేయకూడదు. అప్పుడే మనకి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉంచేసుకోవచ్చు. మనం ఏదైనా అప్లై చేసుకున్నామనే ఫీలింగ్ కూడా మనకు ఉండదు. ఫేస్ అయితే కొంచెం అంటే లూజ్గా లేకుండా టైట్గా ఉండేటట్టు బాగుంటుంది స్కిన్. ఒక సపోర్ట్ పండు అయితే తినేద్దాం. మార్నింగ్ లేవగానంటే దీపం పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఫ్రూట్స్కి పాలుకి సంబంధం అంటే ఫ్రూట్స్ అండ్ పాలు తాగొచ్చంట, మన సిద్ధాంతం అది. ఇది ఒక్కటి తినేస్తాను. అంటే కొంచెం నీరసంగా అయిపోతున్నాను ఇప్పుడు, కొంచెం బాగున్నానులేండి, కొంచెం లావ్ అయ్యాను సపోటా వల్ల లావ్ అయ్యాను. సపోటా పళ్ళు అండ్ అరటి పళ్ళు తింటే కొంచెం లావ్ అవుతారు అంటారు కదా, కొంచెం హెల్త్ బాగుంది ఇప్పుడు. అంటే కొంచెం కేర్ అదే తీసుకుంటున్నాను, చూసుకుంటున్నాను కూడా. అన్నీ కూడా కొంచెం ఇష్టంగా తింటున్నాను, కొంచెం హ్యాపీగా ఉంటున్నాను. మెయిన్ ఏంటంటే అందుకే హెల్త్ బాగుంది కొంచెం. ఇప్పుడు ఈ సపోటా పండు అయితే తినేద్దాం. చెక్కు తీసుకుందాం అనుకున్నాను చాక్తో, ఇంకా లేగడం ఇష్టం లేదు, అందుకే చేత్తో ఇంకా తీసేస్తున్నాను తొక్కలు. ఇలా తొక్కలు తీసుకొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఇలా తినడం ఇష్టమా? ఫ్రిడ్జ్లో ఇవి, ఎందుకంటే వేగంగా ముగ్గిపోయేవి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసాను, మళ్ళీ పోతాయని. జ్యూస్ కూడా చేసిమంటారు చందు. జ్యూస్ అయితే తాగి తాగి విరక్తి వచ్చేసింది, 3 టైమ్స్ తాగాను.
చాలా పెద్దది కాబట్టి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. చిన్నాటిల కన్నా పెద్ద ఆటలు చాలా టేస్ట్గా ఉంటాయి, ఎందుకంటే అవి ముదురుతాయి కదా, అంటే పలుకుబారిగా చాలా టేస్ట్గా. చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి. సూపర్, పంచదార తినేటట్టు ఉన్నాయి. ఈ మధ్యలో మీతో ఎక్కువ వీడియోలు తినేటప్పుడే చేస్తున్నాను, అంటే అప్పుడైనా సరే తినడానికి కేరింగ్గా ఉంటుందనేమో. ఎవరైనా మనకు తోడుగా ఉన్నటప్పుడు మనం తినగలం కదా, సింగిల్గా అయితే తినలేను నేనైతే. అప్పుడు హాస్టల్లోని ఇంటి దగ్గర అలవాటు అయిపోయింది. ఆ తర్వాత డిగ్రీ వచ్చి రూమ్లోని అప్పుడు కొంచెం సింగిల్గా అనిపించేది. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మరీ సింగిల్గా అయిపోయింది. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంకా క్యారేజ్ పట్టుకెళ్ళిపోయిన టైంలోని ఒంటరిగా తినాలంటే గొప్ప బోరింగ్ అనిపించేది. ఒక్కొక్కసారి అయితే అసలు లంచ్ తినాలనిపించేది కాదు, తినేదాన్ని కూడా కాదు. సూపర్. పాపం మీకు తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి. సపోటా పళ్ళు అండ్ మామిడి పళ్ళు సీజన్ కదా, మళ్ళీ జీడిపళ్ళు. జీడిపళ్ళు ఒక్కటి తిన్నాను, దగ్గుగా అనిపించింది. చందు అయితే ఆపమంటే అసలు ఆపలేదు. అవి తినకూడదు, నీకు ఆల్రెడీ ఫస్ట్ దగ్గు చాలా విపరీతంగా వచ్చేసింది కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేది అనేసి వీడియో కోసం అనేసి అనేటప్పటికి ఇంకా ఆపారు. వీడియో వాళ్ళు కూడా కొన్ని కోరికలు తీరిపోతున్నాయి. బాగుంది. ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేయండి, కంటిన్యూ అవుతుంది. తోటలోకి వెళ్ళి కొంచెం కరివేపాకు అయితే తీసుకురావాలి. ఈరోజు కర్రీ ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఈరోజు టిఫిన్ దోశలు అయితే వేసాను, పిల్లలకు కూడా బాక్స్ పెట్టాను. అంటే ఇంటి దగ్గర కూడా తిన్నారు, మళ్ళీ స్కూల్కి కూడా పెట్టాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతున్నారు 7:30కే, అందుకని పెట్టాను. ఫస్ట్ పల్లీల చట్నీ అయితే చేశాను. ఆ తర్వాత సాంబార్ టమోటా పచ్చడిలా చేయి మమ్మీ అనేసి అంటే ఇంకా టమోటా పచ్చడి అయితే చేసి వాడికి పెట్టాను. ఇంకా వాడు ఏది ఇష్టమైతే అదే, ఎందుకంటే వాడు నీట్గా ఉండాలి, చూడడానికి కూడా బాగుండాలి, తినడానికి కూడా బాగుండాలి. వాడు అలాగైతే తింటాడు. మనం పిచ్చి పిచ్చి పెడితే విద్య అయితే ఏ టు జెడ్ తింటుంది, ఎలా ఉన్నా ఓకే. అది వీడియో అయితే చూసింది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా <coughs> బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఇప్పుడే దీపం అయితే పెట్టుకొని టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు దోశలు, 3 డేస్ నుంచి దోశలే, ఇంకా పిండి అయినంత వరకు దోశలే. ఇంకా మ్యాక్సిమం రేపటితో అయిపోద్ది. మామిడికాయ ఇది బంగిరి బిల్లు అండి, చాలా బాగుంది. పెద్దది ఒకటి చిన్నది ఒకటి తెచ్చాను అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అయితే నైట్ వచ్చి పెద్దదైతే తినేసాము ఉప్పు కారం పెట్టుకొని. ఇది చిన్నది. ఎర్లీ మార్నింగు ఇంకా దీపం పెట్టుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేయకముందు ఇదైతే చిన్నది తినేసాను. అంత ఇష్టం మామిడికాయ అంటే. అది కూడా బంగిరి బిల్లు కాబట్టి కొంచెం టేస్ట్గా ఉంటుంది, పులుపు లేకుండా. టిఫిన్ అయితే చేసేద్దాం. ఇప్పుడే గౌరీ వచ్చి వెళ్ళింది, ఇంట్లో పని అంతా అయ్యింది. ప్రశాంతంగా 2 నిమిషాలు కూర్చొని హ్యాపీగా తినాలని కూర్చొని తింటున్నా. బాగుంది దోశలు, స్మూత్గా టేస్ట్గా ఉన్నాయి. 2 దోశలు అయితే వేసుకున్నాను. 1 2. టమాటా చట్నీతో అయితే ఫాస్ట్ ఫాస్ట్ తినవచ్చు, పల్లీల చట్నీతో కష్టం. ఫస్ట్ దోశ కొంచెం చల్లారింది, అందుకని సెకండ్ దోశ వేడిగా ఉందని అది తింటున్నాను. టిఫిన్ అయితే చేసేసాను. మామిడికాయ ఆల్రెడీ సగం తినేసాను, చాలా బాగుంది. పిల్లల కోసం అయితే దోశలు వేసేస్తాను కదా, ఇప్పుడు గౌరీ కోసమని ఒక 3 అలా వేస్తున్నాను. ఇదిగోండి బాక్స్లో కూడా పెట్టేస్తున్నాను. తనకి కూడా టమాటో పచ్చడితో పెట్టేస్తున్నాను. పల్లీల చట్నీ కూడా ఉంది. గౌరీ కూడా వచ్చి వెళ్ళింది, మొత్తం వాష్ చేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసింది, దోశలు వేసింది, ఇంకా ఉండిపోయింది. తను ఉన్నటప్పుడు ఇచ్చేద్దాం అనుకున్నాను, నెక్స్ట్ రేపు కడగచ్చులే అనేసి. గ్యాస్ కూడా కొంచెం క్లీన్ చేయాలి. ఇది ఆయిల్ కాదు వాటరు. కొంచెం తడిగుడ్డ పెట్టేసి క్లీన్ చేయాలి, ఎందుకంటే నిన్న ఎప్పుడు ఫ్రైడే క్లీన్ చేశాను. ఇప్పుడు తడిగుడ్డ పెట్టేసి కొంచెం తుడిసిస్తే సరిపోతుంది. గ్యాస్ అయితే క్లీన్ అయిపోయింది. తడిగుడ్డ పెట్టి తుడిసేసాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో అని వచ్చేస్తుంది. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవటం వల్ల ఎక్కువ అటువైపు దృష్టి అయితే వెళ్ళిపోతుంది. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలా నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలండి. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Bye bye.
Banganapalli మామిడికాయ చాలా స్వీట్గా ఉంటాయి కదా.